అంటే అన్ని చదివి అంటే రామాయణాలు ఇవన్నీ చదివిన తర్వాత కూడా నాస్తికుడు ఎలా అయ్యారు?
అంటే రామాయణం చదివాను కాబట్టి అయ్యాను.
<laughs> దేనికి అంటే?
సింపుల్ క్వశ్చన్ ఏంటంటే, సింపుల్ లాజిక్ చెప్తాను.
హ్మ్.
నేను విపరీతం భక్తుండమ్మా.
హ్మ్.
అంటే ఒకప్పుడు ఒకప్పుడు బాగా నేను ఆరో తరగతి చదివే వయసులో, అంటే సుమారు పది పన్నెండేళ్ల వయసులో సాయిబాబాకి, పుట్టపర్తి సాయిబాబాకి నన్ను భక్తుడిని చేశారు మా మేనమామ వాళ్ళు, మా అమ్మమ్మ వాళ్ళు.
ఎవరికి? రాముడికా? దేవుడికి? హ్మ్. హ్మ్.
మా అమ్మమ్మ ఆ రోజులు ఏం చేసిందంటే, వాళ్ళంతా మా మేనమామల సైడ్ అంతా పుట్టపర్తి సాయిబాబా భక్తులు వాళ్ళు.
అవును.
సో నన్ను నేను లాజిక్ లేనిదే ఏది నమ్మేవాడు కదా చిన్నప్పటి నుంచి. నాకు ఆ స్వభావం, ప్రశ్నించే స్వభావం నా చిన్నతనం నుంచి ఉంది.
హ్మ్. చిన్నప్పటి నుంచే ఉంది. హ్మ్.
చిన్నప్పుడు ఏం చేశారంటే, మా అమ్మమ్మ సాయిబాబా ఈయన దేవుడు అంటే, దేవుడు అంటే శివుడు ఈశ్వరుడు ఇట్లా ఉంటారు కదా, ఇదేంటి ఇతను మనిషి ఎట్ట అవుతాడని అడిగా. సరే నీకు మహత్యం చూపిస్తారని నాకేం చేసిందంటే, మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో సాయిబాబా ఫోటో ముందు తీసుకెళ్ళింది. అరే ఈ ఫోటో ఉంది కదా, నీకు క్లోజప్ నీ ఎదురుగుండా చూ చూస్తున్నారు కదా, నిన్ను ఎక్కడ నిన్నే చూస్తున్నాడా బాబా గారు అని అడిగింది.
హ్మ్.
అని నేను చూస్తున్నాను, నా ఇంకా చూస్తున్నాడు, కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తున్నాడు. నీ ఇష్టం నువ్వు ఎక్కడైనా దక్కో, బాబా నిన్ను చూస్తానంటాడు అంది.
హ్మ్.
సరే అట్టట చూస్తాడన్న, నువ్వు చూడు అదే బాబా మహత్యం అంది.
హ్మ్.
సరే నేను అడపెక్కే అడపెక్కి అటు తొంగుని చూసి కింద నుంచి నా ఇంకా చూస్తున్నాడు, అడపెంక చూస్తున్నాడు.
మిమ్మల్ని చూస్తున్నారా? <laughs> హ్మ్.
మంచం కిందకు వచ్చా, మంచం కింద నుంచి ఇటు చూసా, ఇక్కడ చూస్తున్నాడు నా ఇంకా.
హ్మ్. హ్మ్.
కిటికీలోంచి పక్కన కిటికీలోంచి ఇలా చూసా, నా ఇంకా చూస్తున్నాడు బాబా. ఆ కిటికీలోంచి పోతే నా ఇంకా చూస్తున్నాడు. ఇక నాకు అయిపోయింది, దేవుడు అక్కడ ఉన్నాడు అర్థమైపోయింది. ఇక అసలు లేకపోతే ఎలా అసలు ఇది ఎలా విచిత్రం అసలు. నేను అప్పుడు ఫోర్ని ఆశ్చర్యపోయా.
హ్మ్. హ్మ్.
వచ్చేసిపోయి విపరీతం భక్తుడిని. ఇప్పుడు బాల వికాస్ దాంట్లో చేరి ఈ శ్లోకాలు, పద్యాలు, ఈ హనుమాన్ చాలీసులు చాలీసు అన్నీ ఆ రోజు నగరనామ సంకీర్తన ఉండేది.
మరి అంత భక్తుడిగా ఉన్నప్పుడు ఆ నాస్తికుడిగా మారడానికి గల సిట్యుయేషన్ ఏంటి?
భక్తుడే ఆ విషయం అర్థమైతే ఎవడైనా అర్థం మారుతాడు.
<laughs> ఏంటి ఆ విషయం?
అంటే లోతుకెళ్తే చెప్తా, వన్ బై వన్ వస్తాను.
ఏమర్థమైంది? ఆ!
ఆ రోజు మారినప్పుడు అంటే అప్పుడు నమ్మా నిజంగా అన్నీ హనుమాన్ చాలీసాలు, శ్రీ ఆంజనేయ అనుకుంటాం, ఈ దెయ్యాలు భయపడటం, ఈ ఫాంటసీ కథలు అన్నీ ఉండేవి.
హ్మ్. హ్మ్.
శ్మశానాల నుంచి వెళ్తే టారెత్తిపోవటం ఉన్న టైంలో. కానీ హేతువాద ఆలోచనలు అలాగే ఉండేవి. ఒకసారి ఒక సందర్భంలో నేను ఆ ఊరిన కొత్తలో మా చుట్టాల్లో ఒకరిది సత్యనారాయణ వ్రతం జరుగుతుంది. పెళ్ళైన తర్వాత సత్యనారాయణ వ్రతం చేస్తారు కదా, అది కథ చదువుతా అంటే చాలా శ్రద్ధగా వినేవాళ్ళు.
హ్మ్.
దానికి రెండు కారణాలు.
హ్మ్.
ఒకటి, ఆ రోజుల్లో బ్రాహ్మిన్స్ చాలా వాక్శుద్ధి ఉండి చాలా పెద్ద గొంతుకుతో చాలా అర్థవంతంగా చెప్పేవాళ్ళు ప్రాక్టీస్ మీద. ఇవాళ అంత అంత స్పీడ్ లేదులే, టెక్నాలజీ మారిన తర్వాత.
హ్మ్.
అంత చెప్పేవాళ్ళు ఒకటి. రెండు, అది అయ్యేవరకు భోజనాలు పెట్టేవాళ్ళు కాదు. సో మాకేం చచ్చి ఆకలేసేది, చచ్చినట్టు అక్కడ కూర్చునేవాళ్ళం.
హ్మ్.
అందులో నా దగ్గర ఒక గుణం ఏంటంటే, ఎవడైనా చెప్పినా చదివినా అసలు నేను లీనమైపోతా. అంటే అసలు డెప్త్ దూరేస్తా. అంటే ఆ పాత్రలోకి నేను పరకాయ ప్రవేశం చేసి రాముడు కథ చెబుతాడు నేనే రాముడు, అటు దశరథుడు చెబుతాడు నేనే దశరథుడు అన్న టైపులో నా ఇమాజినేషన్ వెళ్ళిపోతుంది. అంటే ఒక ఇమాజినేషన్ దాని నుంచే మేము నేర్చుకున్నాం.
హ్మ్.
అలా చెప్తుంటే శ్రద్ధగా లాస్ట్లో తాలింపు పడుతుంది. ఈ కథని నాడాళ్ళంతా ఎన్నో జన్మలో పుణ్యస్త్రీలకు పోతారని చెప్తారు. నేను చాలా ఆశ్చర్యపోయా. అంటే ఈ కథ నాడ నేను లేచి, పంతులు గారు అదేంటి ఒకసారి మళ్ళీ చెప్పండి అన్న.
హ్మ్.
అది ఈ కథ విన్న వారందరూ కూడా ఎన్నో జన్మలు పుణ్యస్త్రీలకు పోతారన్నారు. అప్పుడు నేను అడిగితే, అంటే మా అమ్మమ్మ మా తాతయ్య చచ్చిపోయినాక నేను పుట్టే అన్న, అందుకని ఆయన పేరు పెట్టారు నాకు, కోగంటి రామకృష్ణ గారు ఆయన.
హ్మ్.
సో అందుకని నా పేరు వీరమాచనేని రామకృష్ణ అని పెట్టారు నాకు.
హ్మ్.
సో ఇదేంటి మరి మా అమ్మమ్మ కూడా మీరు చేశారా అని అడిగా. సత్యరాజు చేసామన్నారు. మరి మీరు చెప్పిన దాని ప్రకారం పోకూడదు ఎందుకు పోయారని అడిగా.
హ్మ్.
వెనక్కు చూస్తే మొత్తం ఎక్కువ భర్త పోయిన వాళ్ళు ఉన్నారు బ్యాచ్ అంతా. ఆ రోజుల్లో చిన్నపిల్లలు ఆడపిల్లలు చేసేవాళ్ళు కదా, పాత రోజుల్లో మేనమామలకో పెళ్ళైపోయిన వాళ్ళకో
అవును. అవును. సో, వాళ్ళు కొద్దిగా వయసు మీద పడి ఉంటది కాబట్టి ఫస్ట్ వాళ్ళు చేస్తారు.
యాభై పర్సెంట్ పైన భర్త పోయిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
వీళ్ళందరికీ వ్రతాలు చేశారు కదా, మరి మీరు చెప్పింది అయితే నేను నిజంగా ఆశ్చర్యపోయా. నేనేమి వాళ్ళు క్రాస్ చేయటానికి కాదు, ఇంత కథ చెప్పి మీరు ఇట్లా పురుస్త్రీలు పోతారు, మరి పురుస్త్రీలు పోలేదుగా అంటే మీకు తప్పుగా అని అడిగా.
కరెక్ట్. హ్మ్.
అప్పుడు అసలు బీసుకుపోయారంత. అంటే నాకేం చెప్పాలో అర్థం కావట్లే.
హ్మ్.
ఆ ఊరండి కదా, ఆ ఊరు వచ్చిన మనవణ్ణి ఆడిని ఎవడరా ఈడా అని అడిగారు. ఈడు కోగంటి రామకృష్ణ గారు మనవడరా అన్నారు. వాళ్ళకి ఏం చెప్పాలో అర్థం కావట్లా. చివరికి ఒక అద్భుతమైన ఆన్సర్ ఇచ్చి నా నోరు ముంచారు.
హ్మ్. ఏంటి ఆన్సరు?
నోర్మై,
<laughs>
ఇంతకంటే గొప్ప ఆన్సర్ ఏముంది ప్రపంచంలో?
అంతే. అంతే.
నోర్మై.
అంతే.
నేను ప్రజలకు కూడా చెబుతున్న సందర్భంగా, సన్నాసి పనులు మనం చేసే సన్నాసి పని ఏంటంటే, పిల్లలు ఏదైనా అడిగితే నీ తెలీదు నోర్మై, నీ తెలియదు అడగకూడదు అని చెప్పకూడదు.
హ్మ్.
పిల్లలకి చెప్పాలి, పిల్లలకి చెప్పాలి.
హ్మ్.
చెప్పాలంటే పిల్లల జనరేషన్ తెలుసు అయినా మనం చెప్పాలి.
హ్మ్.
వాళ్ళ మభ్య పెట్టడానికి కూడా చూడకూడదు. నువ్వు చెప్పి పిల్లలతో ఫ్రాంక్గా చెప్పి. ఇట్లానే ఎనటికొకడు ఒక పిల్లడు అడిగాడంట వాళ్ళ అమ్మని, అమ్మ అమ్మ నేను ఎట్టా పుట్టాను అన్నాడట. మరి ఇబ్బంది పడిపోయి ఆమె ఆరు బయట ఒక వెన్నెల రాత్రిలో తెల్లటి దుప్పటేసి దాని మీద పెట్టి, దేవుడా మాకు పన్నెండు పెట్టినామంటే దేవుడు అట్ట పెట్టాడు, నువ్వు నువ్వు పుట్టావురా అందంట. మరి నాన్నట్ట పుట్టాడు అన్నాడంట.
హ్మ్.
నాయనమ్మ కూడా ఎట్లానే వెన్నెల్లో దుప్పటేసి వెన్నెల దేవుడా మాకు పెట్టినామంటే మీ నాన్న పుట్టాడు. మరి తాత అన్నాడంట.
హ్మ్.
తాత కూడా అంతేరా వాళ్ళ అమ్మ అట్ట చేసింది అన్నాడంట. అయితే మనంటే పద్ధతిగా ఎవడో పుట్టలేదు అనమాట. అంటే పిల్లలకు తెలుసు, మీరు మభ్య పెట్టాలని చూడలేరు.
హ్మ్.
అంటే అట్లా చెప్పను, చెప్పాలి, నువ్వు అణిచేయకూడదు ఎప్పుడు కూడా.
హ్మ్.
సో అలా నా నోరు మూంచారు, అయిపోయింది.
హ్మ్. హ్మ్.
నోరు మూయ అంటే అంతే, వితండవాదం అంటే వినేది ఏంటంటే వితండవాదం.
హ్మ్. సో, అప్పటినుంచి మళ్ళీ హ్మ్.
ఇప్పుడు నువ్వు ఆన్సర్ చెప్పు, చెయ్యి, ఏదో కారణం చెప్పు, చేసేయి, బాగానే ఉంది.
హ్మ్.
ఆ తర్వాత గ్రహణం వచ్చింది.
హ్మ్.
ఉమామహేశ్వరరావు అనుకుంటే మా సైన్స్ మాస్టరు, ఆయన బ్రాహ్మిన్స్. క్లాస్లో మాకందరికీ బ్రహ్మాండంగా చెప్పారు ఆయన సైన్స్ పాఠం.
హ్మ్. హ్మ్.
గ్రహణం అంటే ఏంటి? అరే రామకృష్ణ నువ్వు అక్కడ నుంచో అని స్టేజ్ మీద నుంచోబెట్టారు. నేను సూర్యుడు, నా దగ్గర లైటు.
హ్మ్.
అరే నా ఫ్రెండ్ ఒకడు, అరే నువ్వు భూమిరా, ఆడి చుట్టూ తిరగరా సూర్యుడు చుట్టూ అన్నాడు.
హ్మ్.
ఆడు తిరుగుతున్నాడు, ఆడు గుండ్రంగా తిరుగుతా. ఇంకోటి పెట్టాడు ఆయన, ఒరే నువ్వు చంద్రుడు రా, నువ్వు ఆడి చుట్టూ తిరగరా అన్నాడు.
హ్మ్.
సో ఇట్టా చూపించాడు. నిజానికి ఒక అద్భుతమైన సైన్స్ చెప్పే విధానం అది.
అవును.
ఎంత అద్భుతమైన విధానం ఆలోచించి వాళ్ళు ఎంతమంది చెబుతున్నారు.
అది బుర్రకెక్కిపోద్దసలు.
ఈడు సూర్యుడు, ఆడు భూమి, ఆడు చుట్టూ తిరిగి చంద్రుడు. ఇదిగోరా ఈ లైటింగ్ సూర్యుడి నుంచి కదా సోర్సు, ఈ లైటింగ్ ఇలా పడినప్పుడు ఈ మధ్యలో చంద్రుడు అడ్డం వస్తే ఇటు వస్తే ఇదిరా గ్రహణం అని చెప్పాడు.
హ్మ్.
ప్లస్ రెండోది ఏంటి, అప్పుడు నాకు చాలా అర్థమైంది. ఇక్కడ ఉంటే అమెరికా వాళ్ళకి తెల్లారిందంటే చాలా గొప్పగా చెప్పుకునేవాళ్ళు. అమెరికా నుంచి వచ్చి చుట్టాలు, ఒరే మీకు రాత్రి అంతా పగలంటే చాలా ఆశ్చర్యపోయేవాళ్ళు.
అవును. హ్మ్.
అంటే అట్ట అంటుందో తెలియక. అప్పుడు ఆయన భూమిని చెప్పి ఇట్లా లైట్ పుచ్చుకోరా, ఈడు ఈపు కనిపించింది అనుకో, ఇప్పుడు ఇది మనం అనుకో, ఈ పేపర్ లైట్ ఉంటే అటు పక్కన ఏడు ఉంటుంది కదరా, ఈడు గుండ్రం తిరుగుతున్నాడు కదా, అప్పుడు ఇలా చెప్పాడు.
హ్మ్. హ్మ్. అంతే.
హ్మ్.
ఇది అద్భుతం కదా.
సింపుల్. హ్మ్.
నేను ఏదైనా నేర్చుకున్న రోజున అసలు ఆకాశంలో ఉన్నట్టు ఉంటారు ఇప్పుడు ఆ రోజుకి ఈ రోజుకి, అందుకని ఎప్పుడూ హ్యాపీగా ఉంటాను.
హ్మ్. హ్మ్.
అలా వచ్చిన తర్వాత ఇంటికి వచ్చాం. అప్పట్లో దీపం బుడ్లు పుచ్చుకుని ట్యూషన్కి వెళ్ళేవాడు. ఒక ఇత్తడి గాజు ఉండేవి, అలానే లాంతర్లు కూడా లేని వ్యవస్థ అప్పటికి. గ్లాస్ దీపముడ్లు, ఇత్తడి దీపముడ్లు ఉండేవి. అంటే బాగా కచ్చికేసి బొగ్గేసి తోమి అమ్మమ్మ రెడీ చేసి పెడితే అది పెట్టి అలా పుచ్చుకుని వెళ్ళేవాళ్ళు దీపముడ్డి.
హ్మ్.
దీపముడి చదువులు అని ఊగేవారికి ఈ మీద ఈ పేలుతా ఉండే దెబ్బ. ఆ రోజుల్లో దరువులు తీసేవాడు.
అవును.
ఆ రోజు ఎలాగానే అదే మాస్టర్ ఏమన్నాడంటే, గ్రహణం కదా, కొబ్బరి చెట్లు సున్నం పూసి గేదెల కొమ్ములు కట్టనంటే సున్నం పూసి, అంటే ఏదో మా మతపరమైన ఆచారాలను చేసి గ్రహణం కదా, మీకు ఇవాళ పురాణాలు ఇది అసలు గ్రహణం స్టోరీ చెప్తా అన్నాడు. చెప్తానని కూర్చోబెట్టి క్షీరసాగర మాత్రం దేవతల రాక్షసులు పామును పడి చిలకటం, ఈ హాలాహలం అమృతం అని చెప్పి చివరికి వాళ్ళిద్దరూ రాహుకేతులు అడ్డం పట్టడం, ఆ తల నరకటం, పాము ఇదంతా చెప్పాడు.
హ్మ్.
ఇలా ఇది మింగుతారని చెప్పాడు. నేను చాలా ఆశ్చర్యపోయాను, నిజంగా ఆశ్చర్యపోయాను, జెన్యున్గా అమాయకంగా ఆశ్చర్యపోయాను.
హ్మ్. హ్మ్.
అదేంటి మాస్టర్, పొద్దునేమో సూర్యుడు గ్రహము భూమి అన్నారు, నీడన్నారు, ఛాయ అన్నారు, ఈ గ్రహాలు అన్నారు, ఇక్కడికి వచ్చామో మళ్ళీ పాము మింగిందంటే పాము ఎట్టా ఉంటుందండి, ఎక్కడ పాకుతుందండి ఇవన్నీ?
అలా వచ్చిందన్నారు. హ్మ్.
పైగా ఆ టైంకి రావటువంటి అంత పెద్ద ఉంటే వాళ్ళంటే ఆ పాము ఇంకెంత పెద్ద ఉండాలి, మిగిలిన టైంలో ఏం చేస్తుంది అని అడిగా.
హ్మ్.
అంటే నాకు హేతువాద ఆలోచనలు ఉండే.
హ్మ్.
అసలు ఏంటి సార్ అది పొద్దున్న మాస్టర్ అది చెప్పారు, ఇప్పుడు ఇది చెప్పారు, చేతులు కట్టి అడిగితే ఈ బగులుద్ది అన్నాడు. ఈ పగిలినా సరే నాకు ఆ అనుమానం తీరట్లా.
హ్మ్. హ్మ్.
అడిగితే అంతే అన్నాడు. ఏంటంటే అప్పుడు ఆయన ఇచ్చిన అద్భుతమైన సందేశం ఏంటి తెలుసా సార్, ఏది నమ్మాలి సార్ నేను అన్నా. అక్కడ కూర్చుని అది నమ్ము, ఇక్కడ కూర్చుని ఇది నమ్మన్నాడు. ఎరా అంతేనా అన్నాడు. అవును సార్ అన్నారు మిగతా వాళ్ళు. నేను నమ్మనాను. ఈ బగిలింది ఈత పెత్తంతో, ఈ బగల కొట్టాడు.
హ్మ్.
ఆ రోజుల్లో ఈత పెత్తాలు కోసేవాళ్ళు, ఈత పెత్తలుగా చెమడాలు ఒలిచేవాళ్ళు.
అవును. హ్మ్.
ఇంచారు కదా ఇంటి దగ్గర చేతి ఇంటి దగ్గర ఇంకో రకంగా చెవడాలి, మాస్టర్ తనులు తింటారు గాడిద అని ఇంటి దగ్గర ఇంకా చెవడాలు ఒలిచేవాళ్ళు.
హ్మ్.
అలా ఈత పెత్తలు తేలేట్టు కొట్టేవాళ్ళు, రోల్ కర్రలు ఎక్స్పర్ట్లు, ఈ ఏళ్ళు మీద కణుపులు వాసేటట్టు కొట్టేవాళ్ళు, లాక్కున్నారు అలా కొట్టేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
అట్లా పని గురువు అంటే గౌరవం ఉండేది. ఆ దెబ్బ పడి దెబ్బ పడితే కానీ దెయ్యం వదలదని మేము ఆ రోజుల్లో బాగా నేర్చుకోగలిగాం ఆ గురువుల నుంచి కూడా.
హ్మ్.
ఇవాళ గురువుకి శిష్యుడికి రిలేషన్ పోయిందంతా, గురువులు సన్నాసులు తయారయ్యారు.
నిజంగానే.
నేను ఎప్పుడు ఉన్న విషయం చెబుతున్నాను.
హ్మ్.
ఆ రోజుల్లో కాన్సెప్ట్ ముద్దుగాడికి అర్థమయ్యేట్టు చెప్పాలని అనుకునేవాళ్ళు. ఇవాళ వచ్చేటప్పటికి ఆడి ఇంటి దగ్గర చేసుకుంటాడంటాం, గురువు కూడా తేలికే స్వభావం ఎక్కువ మంది వచ్చేసింది.
హ్మ్. ఎడ్యుకేషన్ సిస్టమే మారిపోయింది.
ఎడ్యుకేషన్ సిస్టమ్ మారిపోయింది.
హ్మ్.
స్టూడెంట్ అర్థమయ్యేది కాదు, జీతం కోసం పనిచేస్తున్నారు తప్ప జీవితం కోసం పనిచేయట్లేదు.
హ్మ్. సో, అక్కడి నుంచి మళ్ళీ నెక్స్ట్ ఇంటర్మీడియేట్ ఏంటి?
ఆ తర్వాత అలా అలా వచ్చింది.
బీకామ్ ఏంటి?
తర్వాత అప్పట్లో మా నాన్నగారు ఏమన్నాడంటే, మా ఊర్లో ఉన్నప్పుడు అంటే క్రమంగా ఇక పెరుగుతూ వచ్చింది, సాయిబాబా సంఘాల్లో తిరగటం పడి ఏది జరిగిన సాయిబాబా అంటాం. ఆ తర్వాత మా నాన్నగారు అనేవాళ్ళు ఈ హేతుభావాద భావాలు సైమల్టేనియస్గా నాకు వస్తూ ఉండే, అంటే లాజిక్ని క్వశ్చన్ చేయటం.
హ్మ్.
మా వీధి లంకపల్లిలో మా వీధి అంటే గుమ్మం, వీధి గుమ్మం పడ పడమరైపున ఉండేది. పడమర మామూలుగా గుమ్మం ఉంటే వీధిలోంచి వచ్చేస్తాం కదా. ఎగ్జామ్ రోజు మా నాన్నగారు అనేవాళ్ళు, అరే తూర్పు వైపు నుంచి అటెళ్ళి ఇటు తిర్రారు అనేవాళ్ళు, అంటే చుట్టూ తిర్రారా ఇల్లుకనేవాళ్ళు. నేను అనేవాడు, అదే నాన్న నేను ఎగ్జామ్ పాస్ అయితే ఎగ్జామ్ బాగా చదివితే పాస్ అవుతాను, తూర్పు నుంచి వెళ్తే పడమర వెళ్తే రిజల్ట్ అట్లా మారుతానేవాడిని.
హ్మ్.
అరే నీకు తెలియదురా అనేవాడు. మా అమ్మ ఏమో ఇటు వెళ్ళిపోరా అనేవాడు. మా అమ్మ మా అమ్మ సపోర్ట్ బాగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా నాకు అంటే హేతువాదం, నేను నాస్తికం ఇదని కాదు,
అంటే కన్‌ఫ్యూజన్‌లో ఆ! అర్థమైంది.
కన్‌ఫ్యూజన్‌లోనే పెరిగారు.
ఆ తర్వాత ఏమైందంటే ఒకరోజు ఫోటోగ్రాఫర్ కలిశాడు నన్ను.
అదేంటి? ఇదేంటి అని. హ్మ్.
కలిసినాక దేవుడు గొప్పతనం గురించి నేను వివరించాడికి. దేవుడు ఎంత గొప్పడు కాకపోతే ఇట్ట చూస్తాడు మనంక అని చెప్పా.
హ్మ్.
అప్పుడు అడేం చేసాడు, ఏం చేయలే, సింపుల్గా నేనే తీశారని ఒక వాళ్ళ పెంపుడుకు ఒక ఫోటో ఒకటి తీశాడు, అది పెట్టాడు.
<chuckles> హ్మ్. హ్మ్.
అరే రామకృష్ణ ఇది చూడరా అన్నాడు.
హ్మ్.
అది చూసి నాయంక చూస్తుంది. ఇప్పుడు నువ్వు ఎక్కడ అడపెక్కితే అక్కడికి ఎక్కరా అన్నాడు. నేను అడపెక్కితే నాయంక చూస్తుంది, మంచం కింద దొరికితే నాయంక చూస్తుంది అది కూడా. నేను మళ్ళీ ఆశ్చర్యపోయా, ఏంట్రా అంటే అప్పుడు రహస్యం చెప్పాడు.
కెమెరా చూసి ఫోటో తీస్తుంటే అది ఎటు చూసినా
కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తే అలా వస్తుంది లెన్స్ అని. అంటే ఆ టెక్నాలజీ ఆ జనరేషన్ మాకు తెలియదు, చాలా అమాయకంగా ఉండేవాళ్ళు.
అవును.
అప్పట్లో మా పిల్లలంతా సమావేశం పెట్టి చాలా ఆల్ ఇండియా రేడియోలో అబద్ధాలు చెబుతున్నారు, ఇది ఎవరికైనా కంప్లైంట్ చేయాలనుకున్నాం, ఒక లెటర్ రాద్దాం అనుకున్నాం. ఆల్ ఇండియా రేడియో కంప్లైంట్ చేయడం ఎవరినో అడిగాం, ఏంట్రా అని ఓ మాస్టర్ దగ్గరికి వెళ్ళి, సార్ ఇట్టా ఆల్ ఇండియా రేడియోలో మాస్టర్ అబద్ధాలు చెబుతున్నారంటే నేను చేతులు కట్టుకుని చెప్పాం.
హ్మ్.
ఏంట్రా అబద్ధాలు ఏంటి, ఏం చెబుతున్నారు రేడియోలో అని అడిగాడు.
అసలు ఆ ఆలోచన ఆల్ ఇండియా రేడియోలో కంప్లెయింట్ చేయాలన్న ఆలోచన ఎవరిది?
అబద్ధాలు ఆల్ ఇండియా రేడియోలో అబద్ధాలు చెబుతున్నారండి.
ఆ!
ఏంటంటే ఆ కాదు సార్, మొన్న పాటలు అంటున్నాం సార్, ఆడు తప్పు చెప్పాడు సార్, ఇది యమగోల చిత్రం నుంచి ఎస్పి బాలసుబ్రహ్మణ్యం సుశీల పాడిన పాట అన్నాడు, అది రామారావు చెప్పినది పాడారు సార్, సుశీల బాలసుబ్రహ్మణ్యం అన్నారు సార్ అన్నా. ఆయన పడి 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 నిలబడి కుర్చీలోంచి పడి పడి నిలబడి కాదురా ఆళ్ళే పాడారంటే ఈడికి కూడా పిచ్చెక్కిందిరా మేము అనుకుంటాం, ఈడి మాస్టర్ కూడా ఏం తెలియట్లేదు, దీనికి కూడా ఈయన కూడా అమాయకంగా ఉన్నాడు అనుకున్నాం.
హ్మ్.
అంటే ఆ అమాయకత్వం దీని నుంచి అలా ఉండేది మాకు.
కరెక్ట్.
అంటే చాలా బాగుండే ఆ రోజులు. ఇవాళ పిచ్చ జనరేషన్కి ఏముంది, సెలవు వచ్చినా రాకపోయినా సాయంత్రం కల్లా ఈతలకు వెళ్ళిపోయేవాళ్ళం.
డెఫినైట్‌లీ. హ్మ్. హ్మ్.
కాలంలో చెరువులు, దాంట్లో ఫ్రెండ్స్ చనిపోవటం. నేను ఈత బాగా ఎక్స్పర్ట్, నన్ను కాళ్ళు చేతులు కట్టి నిలబడే ఫ్రెండ్స్ ఉన్నాయిగా, అదో సినిమాలో చూపించినట్టు గుర్తుకొస్తున్నాయి అనని నా ఆటోగ్రాఫ్.
హ్మ్. ఫ్రెండ్స్ చనిపోయారా? ఎవరు? ఎప్పుడు ఆ సిట్యుయేషన్? అవును. హ్మ్.
పనికిమాల సన్నాసులం. నేను ఆ సినిమా పన్నెండు సార్లు చూశాను, నాకు విపరీతంగా నచ్చింది.
హ్మ్.
అంటే పాత దాంట్లోకి వెళ్ళిపోతాం మన చిన్నప్పుడు దాంట్లోకి.
అవును. డెఫినైట్‌లీ. హ్మ్.
ఒక మాస్టర్ పీస్ తమిళ్లో సంవత్సరం ఆడింది, మన సన్నాసులు టేస్ట్ ఉండదు కాబట్టి ఆడలేదు అది.
హ్మ్.
అది సినిమా మన స్టోరీలో చూసుకోవచ్చు. ఆ పాట నేను గుర్తొచ్చిన నాకు ఇప్పటికి నేను ఇప్పటికీ నేను కళ్ళ నీళ్ళు పెట్టుకుంటాను. నా ఫ్రెండ్స్ చెరువులో దాని పేరు మేము తిరిగే చెరువులోనే ప్రతి పండగనే ఒక అద్భుతంగా చేసేవాళ్ళం.
హ్మ్.
ఒక పల్లెటూరులో ఒక నికార్సైన ప్రేమలు, బంధువులు, ఫ్రెండ్స్. ఎక్కడ ఫ్రెండ్స్ అంటే ఆడుకుంటుంది కదా, సబ్జా ఆడుకుంటాం, చెట్లు ఎక్కడం.
ఇప్పుడు లేవు సార్ అసలు అలాంటివి ఏమీ లేవిప్పుడు. ఇప్పుడు అవే నైంటీస్ మిడిల్ క్లాస్ అని, నైంటీస్ అని స్టోరీస్ చేస్తుంటే పిల్లలు చూస్తున్నారు. ఓహ్! ఇలా ఉండేవాళ్ళా అప్పట్లో వాళ్ళు అని.
అది అసలు ఎంత బాగుండేదమ్మా. అసలు చుట్టాలు సెలవులు వచ్చినాయి అంటే చుట్టాలు వెళ్ళి అక్కడ ఒక యాభై మంది కలిపితే ఆడుకునేవాళ్ళం, సినిమాలకి వెళ్తే సైకిల్ వేసుకెళ్ళేవాళ్ళం.
హ్మ్. సో
ఇట్టా స్కూటర్లు ఎక్కడం, కార్లు ఎక్కడం ఆడుంది, రూపాయి చూస్తే బంగారం.
సో, ఇలా జరుగుతున్నప్పుడు బీకామ్ అయిపోయింది. సీఏ ఎళ్ళిపోయారు. ఇవన్నీ అయిపోయిన తర్వాత
అంటే గ్రాడ్యువల్గా నాకేంటంటే బలపడింది. ఈ హేతువాదం వచ్చేటప్పటికి ఇది భిన్నం వస్తుంది.
హ్మ్.
ఆ టైంలో ఏం జరిగిందంటే నేను స్టూడెంట్ లీడర్గా ఉండేవాడిని మవ్వ కాలేజీలో. మవ్వ కాలేజీలో చదివాను డిగ్రీ.
హ్మ్. హ్మ్.
ఇంటర్మీడియట్ డింకెలు కొట్టి డింకెలు కొట్టి ఎనభై మూడులో నేను పాస్ అయిన intermediate Salapalli S R Y S P junior college చదివాను.
హ్మ్.
అక్కడికి వెళ్ళాక నేను మన కృష్ణ గారికి చిన్నప్పటి నుంచి వీరాభిమాని. అప్పుడు జనరేషన్లో ఏంటంటే రామారావు నాగేశ్వరరావు ఉండేవాళ్ళు, వాళ్ళు సూపర్ స్టార్లుగా ఉన్న అదంతా పప్పు సద్దుల వ్యవహారం.
<chuckles>
ఎట్లా కుటుంబ కథా చిత్రాలు మరియు పౌరాణిక చిత్రాలు అంటుండేది.
ఆ! హ్మ్.
మా గురుగారు కృష్ణ గారు ఏంటి బిషుం బిషుం అనేవాడు ఆయన వచ్చి, జేమ్స్ బాండ్ అనేవాడు, టోపీలు లేపేవాడు, రివాల్వర్ పెట్టేవాడు, అవి భలే ఉండేది.
ఈయనేమో టక్కర దొంగ అని. అవును. <laughs> అవును.
మేము కూడా దీపావళి రివాల్వర్ కొనుక్కుని అట్టు పెట్టుకుని కృష్ణ గారి బిషుం బిషుం అనుకుని తిరిగేవాళ్ళం.
హ్మ్. ఆ!
సో అది మాకు ఒక ఫ్యాంటసీ, హీరో ఫ్యాంటసీ.
ఫ్యాంటసీ.
గుర్రాలు లేకపోయినా ఏదో మనుషుల మీద ఎక్కేసి లేదా గేదెల మీద ఎక్కేసి కృష్ణ గారు అంటే టానేవాళ్ళు, ఆ టోపీలు పెట్టుకుని ఏదో తటాలు పడేవాళ్ళు.
హ్మ్.
కృష్ణ గారు అందుకని బాగా నష్టం, ఇష్టం బాగా.
హ్మ్.
అప్పుడు పడిపోయిన ఇష్టం అలా ఉండేది. అందరూ కృష్ణ గారి ఫ్యాన్స్ ఉండేవాళ్ళు. కానీ అంటే నేను ఫ్రాంక్గా చెబుతాను కొంచెం, అంటే ఎట్లా సొసైటీలు పాడైపోయినాయో అప్పుడు మా క్యాస్ట్లో రిలీజన్ తెలియదు అసలు, చిన్నపిల్లం కదా.
అవును. హ్మ్.
ఒకరోజు సడన్గా మా మేము చదువుతున్న అమ్మమ్మ గారు ఊళ్ళో రాజులు ఎక్కువ ఉండేవాళ్ళు కమ్యూనిటీగా. అంటే నేను ఇదేం క్యాస్ట్ గురించి చెప్పట్లా, ఎక్కడైనా ఉన్న దరిద్ర దరిద్రం ఏదంతా.
హ్మ్. అర్థమైంది. హ్మ్.
రాజులు అట్లా ఉండేవాళ్ళు, కొంతమంది బయట వాళ్ళలో కాపులు ఇట్లా ఉండేవాళ్ళు. అంతా కృష్ణ గారి ఫ్యాన్స్ ఉండేవాళ్ళు బేసికల్గా, మొత్తం కుర్రాళ్ళు యూత్ యూత్ అంతా కృష్ణ గారి ఫ్యాన్స్ ఉండేవాళ్ళు. అప్పుడు మేము ఏం చేసామంటే కృష్ణ గారి సినిమా పేపర్లో అడ్వర్టైజ్మెంట్లు వేసేవాళ్ళు కదా పర్ సినిమాకి.
హ్మ్.
ఈ పేపర్ వెనకమాలని పుస్తకం మీద అట్టొచ్చేట్టు వేసుకునేవాళ్ళు, కరెక్ట్గా కృష్ణ గారి మొహం పడేటట్టు, కొత్త సినిమా పడేటట్టు అట్లా వేసుకునేవాళ్ళం.
హ్మ్.
సడన్గా ఓ రోజు ఏం జరిగిందంటే అట్లా మారిపోయినాయి. సగం మంది కృష్ణరాజు అట్లా వేసుకొచ్చారు, సగం కొంతమంది చిరంజీవి అట్లా వేసుకొచ్చారు.
హ్మ్.
మాకు అర్థం కాల ఇదేంట్రా అంటే మా ఇంటి దగ్గర వాళ్ళు చెప్పారు వీళ్ళు మన క్యాస్ట్ అంటే నేను వాళ్ళు తప్పు పట్టట్లా సొసైటీ అప్పుడు అంటే ఆ రోజులను పల్లెటూళ్ళలో అంత కంపు చేశారు.
అదే అర్థమైంది. హ్మ్.
వాళ్ళు నెగిటివ్ కాదు, ప్రేమించమంటాం. నాకు ఒక రకంగా చెప్పాలంటే క్యాస్ట్ మీద అప్పుడు విరక్తి కలిగింది, చిరాకు పుట్టింది.
హ్మ్.
నాతో పాటు నన్ను వరకు గురుగారు జై అన్నాడు కాస్త, అసలు మా కృష్ణ గారు అంటే ఏళ్ళేసినాడు అంటే ఇంకో వాళ్ళు అంటం అనేది అంటే క్యాస్ట్ ఫీల్ ఒక మనిషిని ఇంకొక ఇన్ఫ్లుయెన్స్. ఇప్పుడు మేము సినిమాలు చూసి ఆయన అభిమానించాం అనుకోమ్మా, అంటే దూరం అని కాదు, ఒక క్యాస్ట్ కారణంగా అభిమానులు ఉంటాయి.
ఒక మనిషికి, మనిషికి మధ్య దూరాన్ని పెంచేస్తుంది.
ఇప్పుడు నువ్వు చూడు నిజంగా, ఇప్పుడు అంటే నేను ఫ్రాంక్గా చెబుతున్నా ఏమనుకోవద్దు, చిరంజీవి గారు ఉన్నారు, ఎన్టీ రామారావు గారు ఉన్నారు, బాలకృష్ణ గారు, వీళ్ళంతా చూడండి.
హ్మ్.
ఇవాళ మీరు అభిమానులను బయటకు వచ్చే వాళ్ళలో వాళ్ళ కమ్యూనిటీని ఓన్ చేసుకుంటున్నారు. దీనివల్ల ఏంటి, ఫలానా కులం తరపున వాళ్ళగా లెక్కేస్తున్నారు వీళ్ళని.
అవును.
వాళ్ళు నిజానికి ఏంటి, ప్రజల్లో అందరూ ఏళ్ళేసి ఎరగబడి ప్రతివాడు కొనుక్కుని చూస్తే వాళ్ళంతా దేవుళ్ళలాగా అయ్యారు సొసైటీలో.
హ్మ్. సార్ ఇప్పుడు
వాళ్ళు తీసుకెళ్ళి కమ్మని చివరి చూడమ్మా, కృష్ణుడు ఉన్నాడు కదా, కృష్ణుడు దేవుడే కదా, ఆ కృష్ణుడిని తీసుకెళ్ళి యాదవుని చేసి పారేశారు.
హ్మ్. ఇప్పుడు సినిమాల్లోనే కాదు.
కృష్ణాష్టమి వాళ్ళే కడతారు. చూడమ్మా సొసైటీ ఎంత నీచంగా తయారైందంటే, గాంధీ ఉన్నాడు, మనందరికి నాయకుడు కదా, ప్రతి రూపాయి బిళ్ళ మీద ఆయన ఉంటాడు కదా, ఆయన కాంటాక్ట్ చేశారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
సొసైటీ చూడు ఎంత దరిద్రం అయిపోయింది. ఎవడన్నా మారితే మీరు ఏమిట్లు, చివరి కృష్ణదార్యాలు ఏమిటి, ఇంకో రాజు ఏంటి, అబ్దుల్ కలాం ఏంటి.
హ్మ్. మీరు సినిమాల దాకే అన్నారు. ఇప్పుడు పొలిటికల్ దాంట్లో కూడా వచ్చేసిందిగా ఈ దరిద్రం.
ఆ రోజుల్లో ఈ కులపరంగా వచ్చేసినాయి.
హ్మ్.
ఇది నాకు అర్థమయ్యేది కాదు ఫస్ట్ నుంచి. అంటే మా నాన్నగారి ప్రభావం నా మీద ఉండటం, అమ్మ ప్రభావం నా మీద ఉండటం వలన ఇలా కులాలు అవుతున్నారేంటి అంటే, అసలు కులం మనిషి ఒపీనియన్ ఎలా మారుస్తుంది. ఇప్పుడు నీకు వంకాయ కూర బాగుంటుంది అనుకో ఉదాహరణకి, ఒక్కరు వాళ్ళందరికీ వంకాయ కూర బాగుంటుందా?
హ్మ్.
అలా ఉండదు కదా, మంచి చెడు ఉండవు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఇదేంటి అసలు కులాన్ని బట్టి హీరో అయిపోయిన కులాన్ని బట్టి పార్టీలు ఏంటి?
హ్మ్.
ఇది నాకు అప్పుడు అర్థమయ్యేది కాదు, నేను చాలా వ్యతిరేకించేవాడిని. ఓ సందర్భంలో ఏం జరిగిందంటే, అందరు కులాలకి హీరోలు కట్టి వాళ్ళకి మళ్ళీ కార్లు పెట్టడం అంటే కుల ప్రభావం చూపించుకుంటాం. నిజానికి హీరో మీద ప్రేమ కాదు వీళ్ళకి, కులం మీద ప్రేమ. ఈ కులం హీరో ఇన్ని కార్లతో ర్యాలీ పెట్టాడంటే ఆ సినిమా రిలీజ్ రోజున వేరే వాళ్ళు అంతకంటే ఒక పది పెట్టేవాళ్ళు, నెక్స్ట్ టైం వీళ్ళు ఇరవై పెట్టేవాళ్ళు.
హ్మ్.
లేదా ఒకటి తెల్ల కార్లు పెడితే ఇంకోటి అచ్చంగా ఇంకో తెల్ల కార్లు అలా పెట్టేవాళ్ళు.
హ్మ్.
ఓ రోజు ఏం జరిగిందంటే హీరో రాజశేఖరు ఒక కులం అని చెప్పని ఒక పుకారు వచ్చింది, ఏదో పేపర్లు వేశారు.
హ్మ్.
వెంటనే ఆ కులం వాళ్ళందరూ ఏదో సినిమా రిలీజ్ అయితే మాకు బందర్ నుంచి ఒక వంద లారీలు కార్లు వెళ్ళి వెళ్ళేటప్పుడు జెండాలు పెద్ద పెద్ద కట్టారు.
హ్మ్.
అక్కడికి వెళ్ళినా తెలిసింది అతను ఆ కులం కాదు, అతను మన రాష్ట్రం కూడా కాదని. వెంటనే జెండాలను దించేసి వచ్చేటప్పుడు కామ్గా కార్లు వచ్చేసారు. అంటే ఏంటి, మనం అన్నీ బంధించాం.
హ్మ్.
ఇది నాకు అసహ్యం వేస్తా వచ్చింది. అంటే మనిషిని మనిషిని విడదీసే కులం ఏంటి అనేది నాకు అసహ్యం వేస్తా వచ్చింది ఎవరని చెప్పాలంటే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలానే ఒకరిని చూసి ఒక్కొక్కటి సొసైటీలో చూస్తూ వస్తాను, రెబల్ భావాలు అలా నాకు ఉండేవి. చూస్తా అంటే అప్పట్లో పెళ్ళిళ్ళకి చాలా ఆడంబరం ఖర్చు పెట్టారు. మా రోజుల్లో ఏంటి, మరీ పిచ్చ రోజుల్లో ఇంటర్మీడియట్ బీకామో డిగ్రీ కష్టపడి అయ్యానుకో అయ్యిందనుకో టెన్త్ ఎక్కువ ఐటీఐలు పాలిటెక్నిక్లు చేసేవాళ్ళు. హైదరాబాద్ వెళ్ళి ఏ జీడిమెట్టలోనో దాంట్లో చిన్న ఉద్యోగం చేసేవాళ్ళు, లేకపోతే పిల్లలు ఎవరెవడు, అందుకని పిల్లలు చేసేవాడు. అప్పుడు బ్యాచిలర్ కూడా ఏం చేసేవాడు, ఏదో చిన్నగా ఇచ్చిన జీతానికి పది మంది బ్యాచిలర్ కలిపి ఒకసారి స్టవ్ పెట్టుకుని వండుకుని ఏదో మెస్ నుంచి కూర, ఏదో మెస్సలు కూడా ఉండే కదా వండుకు తినేవాళ్ళు.
హ్మ్.
పెళ్ళి అయ్యటానికి ఏదో ఏర్పాటు చేయాలి కదా.
హ్మ్.
ఆ రోజులు ఆదాయం తక్కువ, ఏదో వ్యవసాయమే బతికేవాళ్ళు, అది కూడా పెద్ద కుటుంబాల పైన తగ్గేది. ఈ రోజులు రియల్ ఎస్టేట్లు చదివితే ఎక్కువ జాబులు ఉన్న ఆ రోజులు లేదు.
హ్మ్.
కష్టపడి ఒక హెడ్ మాస్టర్ ఇల్లు కట్టాలంటే నలభై ఏళ్ళు పట్టేది. ఇవాళ జనరేషన్ భిన్నంగా ఉండే కదా. ఈ పెళ్ళి అనేది వస్తే అప్పటిదాకా ఏం చేసేవాళ్ళు, ఇంట్లో ఒక మిక్సీ కొనాలనుకో రెండు సంవత్సరాలు బడ్జెట్ ప్లాన్ చేసుకుని ఒక వెయ్యి రూపాయలు ఇప్పుడు మిక్సీ కొనాలని ప్లాన్ చేసేవాళ్ళు. ఇంట్లో పెళ్ళి రాగానే మిడిల్ క్లాస్ వాడు చేతిలో రూపాయలు లేనాడు కూడా అప్పు చేసి మరి బాగోదు మన వాళ్ళు పెళ్ళికి వెళ్తున్నాం తింటున్నాం ఆడు పెట్టాడని వాతలు పెట్టుకుంటూ మొదలుపెట్టారు. ఒకరిని చూసేవాడు డబ్బున్నాడు వంద ఎకరాలు రైతు ఆడు ఖర్చు పెడతాడు, నాలుగు ఎకరాల రైతు చితికిపోయినాడు కూడా ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది.
అవును. అవును. హ్మ్.
ఆ దాంట్లో పెడితే ఆడికి ఎంత ఆస్తి ఇచ్చారో అంత అప్పు చేయాల్సిన పరిస్థితి. పెళ్ళి అనేది అక్కడికి ఎలా పోయింది, మామూలుగా బస్సు మీద వెళ్ళేవాడు ముందు పసుపు కుంకుమ అంటారు, ఉదాహరణ చెప్తాను అర్థం అంటారు, పసుపు కుంకుమ అంటారు.
హ్మ్. హ్మ్.
ఆ పసుపు కుంకానికి వీళ్ళు ఇక్కడి నుంచి కారు వేసుకెళ్తారు, ఏదో పెడతారు షామియానా భోజనాలు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత లగ్న పత్రిక అంటారు, మళ్ళీ వాళ్ళు వస్తారు, మళ్ళీ షామియానాలో భోజనాలు, వీళ్ళు కార్లు వేసుకెళ్ళి ఖర్చు. ఆ తర్వాత పెళ్ళి అప్పుడు వీడింటి దగ్గర భోజనాలు, వాళ్ళ ఇంటి దగ్గర భోజనాలు, అట్లానే పెళ్లి తర్వాత వ్రతం అని ఒక రోజు, కాపురానికి వచ్చిందని రోజు, కడుపు వచ్చిందని రోజు, పిల్లడని రోజు, ఇక పెట్టడమే పని.
మొత్తానికి ఖర్చయిపోతది పెళ్ళనగానే.
అంటే ఏం జరిగింది, మధ్య తరగతి నలిగిపోయి అప్పుల పాలైపోతున్నాడు.
హ్మ్.
అప్పుడు ఇలా కొంతమంది మా ఫ్యామిలీలో కూడా పెద్ద పెద్ద ఉండి చివరికి ఇల్లు వాకిళ్ళు అమ్ముకుని చితికిపోయిన పరిస్థితిలో నేను ఒక రోజు ఒక మా తాతగారు ఒక నాకు ఇష్టమైన ఒక ఆయన ఆడంబరంగా పెళ్ళిళ్ళు చేసి పిల్లలకి ఏం లేకుండా చేసి చివరికి చనిపోయాడు ఆయన. ఇల్లు వాకిళ్ళు అమ్ముకుని చివరికి గొడ్ల సావిడిలో ఇల్లు వేసుకునే పరిస్థితికి వెళ్ళాడు ఆయన. నాకు చాలా ఇష్టం, అంత పెద్ద ఆయన చితికిపోయి నేను పెద్ద వాళ్ళందరినీ నిలదీశాను.
హ్మ్.
ఏంటంటే నేను ఇంటర్మీడియట్ చదివే రోజుల్లో ఏంటి అసలు మీరు ఆయన ఇష్టం వచ్చినట్టు చేస్తారంటే మీరు ఎలా తప్పు కదా అని చెప్పాలి కదా, మీరు ఎందుకు చెప్పలేదు అట్ట ఆయన ఇష్టం వచ్చినట్టు చేస్తే అనలేదంటే అట్టని చెబుతావు రేపు నువ్వు ప్రెసిడెంట్ కొడుకువి, ఆ రేపు నువ్వు చేసుకుంటావు అంటే నేను అప్పుడు చెప్పాను, నేను ఎప్పుడు చేసుకున్నా వంద రూపాయలు పెట్టి చేసుకుంటాను.
హ్మ్.
నేను ఎప్పుడు పెళ్లి చేసుకున్నా వంద రూపాయలు పెళ్లి చేసుకుంటాను. ఆ సోలు కబుర్లు చెప్తారులే, ఇట్టంటి వాళ్ళు బోల్డు మంది ఉన్నారులే అన్నారు.
అలానే చేసుకున్నా. సో వంద రూపాయల్లో పెళ్లి చేసుకున్నారా విఆర్కే గారు?
నేను వంద రూపాయలని పెళ్లి చేసుకున్నా నైన్టీన్ నైంటీ సెవెన్లో.
ఎలాగ వంద రూపాయలు ఎలాగా? హ్మ్.
కనీసం మా అమ్మమ్మని, మా మేనమామల్ని, నా ఫ్రెండ్స్ని కూడా పిలవాల.
హ్మ్.
మా ఇంటికి కనీసం మామిడి తోరం కట్టించలా, సున్నం కట్టించలా, నేను కనీసం కొత్త బట్టలు కూడా వేసుకోలే.
హ్మ్.
అప్పటికి ఒక ఇరవై సార్లు వేసిన బట్టల్ని కొంచెం షర్ట్ వేసుకున్న, తెల్ల ప్యాంటు షర్టు, సంతకం పెట్టాం రిజిస్టర్ ఆఫీస్లో.
హ్మ్. అంటే మీకు ఆ భావాలు ఉన్నాయి కాబట్టి ఓకే. బట్ ఆడపిల్లకి పెళ్లి అనగానే ఒక కల కదా!
మరదలు లవ్ మ్యారేజ్ అంటే అడిగి చేసుకున్న మ్యారేజ్ మా వాళ్ళు నేను ముందుగా చెప్పాను రెండు సంవత్సరాల ముందే, నేను ఎలా ఉంటా మా ఇద్దరికి ఇష్టం అంటే.
హ్మ్.
మా మామగారు వాళ్ళు కమ్యూనిస్ట్ ఫ్యామిలీ, వాళ్ళ తాతగారు వాళ్ళు కమ్యూనిస్టులు దెబ్బలు తిన్నాడు.
హ్మ్. ఒప్పుకున్నారా అసలు ఇలా వంద రూపాయల్లో పెళ్లి చేసుకుంటాను అంటే ఒప్పుకున్నారా బంధువులు?
నేను నాకు అది నేను వాళ్ళ వాళ్ళ భావాలు నేను వాళ్ళ పూజలు వాళ్ళు చేసుకుని నేను అడ్డం పడినా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మా ఆవిడ దేవుడిని నమ్మితే తను పూజలు చేసుకుంటుంది, నేను అలా చేసుకున్నాను.
హ్మ్.
ఈ మా అగ్రిమెంట్.